వ్యవసాయ క్షేత్రాలను ఏమని పిలుస్తారు అంటే సీతా క్షేత్రాలు అని చెప్పి పిలుస్తారు. వ్యవసాయ క్షేత్రాలను ఏమంటారు అంటే సీతా క్షేత్రాలు అని చెప్పి పిలుస్తారు అంటున్నాం. రైట్, ఏమంటున్నాం సార్? వ్యవసాయ క్షేత్రాలను సీతా క్షేత్రాలు అని చెప్పి పిలుస్తున్నా సార్. వ్యవసాయ క్షేత్రాలను ఏమని పిలుస్తున్నారు? సీతా క్షేత్రాలు అంటున్నా. వ్యవసాయ అధికారిని, వ్యవసాయమును పర్యవేక్షించే అధికారిని ఏమంటారు అంటే సీతాధ్యక్ష అని చెప్పి పిలుస్తున్నాం సార్. ఏమంటాం సార్? సీతా అధ్యక్ష అని చెప్పి పిలుస్తున్నాం. వ్యవసాయ క్షేత్రాలను పర్యవేక్షించే వ్యవసాయ అధికారిని, వ్యవసాయాన్ని పర్యవేక్షించే అధికారిని ఏమంటాము అంటే రైట్, ఏమని పిలుస్తున్నామండి? ఈ యొక్క సీతా అధ్యక్ష అని చెప్పి పిలుస్తున్నాం. నెక్స్ట్ ప్రధాన పంటగా మనం దీన్ని గుర్తించడం జరుగుతుంది. ప్రధాన పంట, వీరి యొక్క ప్రధాన పంటగా మనం ఏమంటున్నాము అంటే వరి అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? మరి ప్రధాన వాణిజ్య పంటగా మనం దీన్ని గుర్తిస్తున్నాం. శాతవాహనుల యొక్క వాణిజ్య పంట ఏమిటి అంటే వీరి యొక్క వాణిజ్య పంట కొబ్బరి మరియు పొగాకు అనేది వీరి యొక్క వాణిజ్య పంటగా మనం పేర్కొనడం జరుగుతుంది. ఏమంటున్నాం సార్? కొబ్బరి మరియు పొగాకు అనేది వీరి యొక్క వాణిజ్య పంట అని చెప్పి పిలుస్తూ ఉన్నాము అంటున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఏమంటున్నాము అంటే వీరి యొక్క ప్రధాన ప్రయాణ సాధనం, వ్యవసాయం పండించేటప్పుడు వీరి యొక్క ప్రయాణ సాధనం ఏమిటి? వీరి యొక్క ప్రయాణ సాధనం, వ్యవసాయ ప్రయాణ సాధనం, వ్యవసాయానికి సంబంధించి ప్రయాణ సాధనం ఏమిటి అంటే ఎడ్ల బండి అని చెప్తుంది. ప్రధాన వ్యవసాయ ప్రయాణ సాధనం ఏమిటి అంటే ఈ యొక్క ఎడ్ల బండి అని చెప్పి పిలుస్తూ ఉన్నాము అంటున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇకపోతే మరి ఈ శాతవాహనులు ఈ యొక్క ఆర్థిక పరిస్థితులను మెరుగుపరుచుకోవడం కోసం వ్యవసాయం పైన ఆధారపడ్డారు. మరి వ్యవసాయ పనిముట్లను తయారు చేశారు. మరి శాతవాహనుల కాలంలో గాథా సప్తశతి అనే పుస్తకం, ఏ పుస్తకం అంటున్నామండి? గాథా సప్తశతి అనే పుస్తకం ఏం చేసింది అంటే వ్యవసాయ పొలాలలో, వ్యవసాయ క్షేత్రాలలో ఏమంటామండి? వ్యవసాయ క్షేత్రాలలో స్త్రీ పురుషులు ఇరువులు పనులు చేసేవాళ్ళు. స్త్రీ పురుషులు స్త్రీ పురుషులు ఇరువురు పనిచేసేవారు అని చెప్పి ఇక్కడ పేర్కొనడం జరిగినది అని చెప్తున్నాం. ఓకేనా అండి? నెక్స్ట్ ఇంకా ఏమంటున్నాం, భూస్వామ్యము భూమి శిస్తు అని చెప్పి పిలుస్తున్నాం. శాతవాహనుల కాలంలో భూస్వామ్య వ్యవస్థ ఏ విధంగా ఉంది, మరి భూమి శిస్తును వీళ్ళు ఏ విధంగా చెల్లించేవారు అనే అంశాలను కూడా మనం ఒకసారి చూద్దాం. ఓకే, ఈ శాతవాహనుల కాలంలో మరి ఈ భూములను బ్రాహ్మణులకు శ్రమణులకు దానం చేసేవారు. మరి శాతవాహనుల కాలంలో మొట్టమొదటిసారిగా భూస్వామ్య వ్యవస్థ అనేది ప్రారంభించబడ్డది అని చెప్తున్నాం. ఎవరి కాలంలో? శాతవాహనుల కాలంలో తొలిసారిగా ఏ వ్యవస్థ ప్రారంభించినారు అంటే భూస్వామ్య వ్యవస్థ ఇక్కడ ప్రారంభించారు అంటున్నారు. శాతవాహనుల కాలంలో మొదటిసారిగా ఏ వ్యవస్థను ప్రారంభించారు అంటే తొలిసారి భూస్వామ్య వ్యవస్థను తొలిసారిగా ప్రారంభించారు. ఎవరు ప్రారంభించారు భూస్వామ్య వ్యవస్థను? శాతవాహనులు అనేవాళ్ళు భూస్వామ్య వ్యవస్థను ప్రారంభించడం జరిగింది అని చెప్తున్నాం. సార్ ఎవరు ప్రారంభించినారు అంటున్నాం? శాతవాహనుల కాలంలో భూస్వామ్య వ్యవస్థను ప్రారంభించింది శాతవాహనులు అని చెప్పి మాట్లాడుతున్నాం. అంటే భూములను దానం చేసేటువంటి పద్ధతిని కూడా వీళ్ళే ప్రారంభించారు అంటున్నాం. ఏం ప్రారంభించారు అంటామండి? భూములను దానం చేసే పద్ధతిని కూడా వీళ్ళే ప్రారంభించారు అని చెప్తున్నాం. రైట్, ఏమిటి అంటున్నామండి? భూములను దానం చేసే పద్ధతిని వీరే ప్రారంభించారు. ఏం దానం చేసే పద్ధతిని? భూములను దానం చేసే పద్ధతిని కూడా వీళ్ళే ప్రారంభించడం జరిగింది శాతవాహనులు అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. ఓకేనా? నెక్స్ట్ బ్రాహ్మణులకు శ్రమణులకు భూదానాలను ఇచ్చేటువంటి పద్ధతిని వీళ్ళే ప్రారంభించారు. ఓకేనా? రైట్, ఏమంటున్నామండి? బ్రాహ్మణులకు శ్రమణులకు ఏమంటున్నాం? బ్రాహ్మణులకు శ్రమణులకు భూములను దానం చేసేటువంటి పద్ధతి, భూమి దానం చేసేటువంటి పద్ధతిని వీళ్ళే తీసుకొచ్చినారు. అంటే ఎలాంటి పన్నులు లేకుండా వీళ్ళు భూములను దానం చేసేవారు. ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఏం చేసినారు అంటే ఈ యొక్క ఒక రైతుకు అంటే భూముల పైన సర్వాధికారాలు ఎవరికి ఉంటాయి? రాజులకు ఉంటాయి. కానీ ఆ యొక్క భూములపై హక్కులను వదులుకున్నటువంటి వ్యక్తులు భూమిపై భూములపై నియంత్రణాధికారాలను భూములపై నియంత్రణ అధికారాలను వీళ్ళు వదులుకున్నారు. భూములపైన నియంత్రణ అధికారాలను వీళ్ళు వదులుకున్నారు అని చెప్తున్నారు. అధికారాలు నియంత్రణ అధికారాలు వీళ్ళు వదులుకున్నారు అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. ఎవరు? ఈ యొక్క శాతవాహనులు భూములపై నియంత్రణ అధికారాలను అధికారాలను వదులుకున్నారు అని చెప్తున్నాం. నెక్స్ట్ ఇంకేం చేశారు అంటే వీళ్ళు అగ్రహార విధానమును ప్రారంభించారు. ఏమంటున్నామండి? అగ్రహార విధానమును ప్రారంభించారు. అంటే ఈ యొక్క జీతాలకు బదులుగా కొంతమందికి భూములను ఇచ్చేవాళ్ళు. అలా అగ్రహార విధానాన్ని కూడా వీళ్ళు ప్రారంభించడం జరిగినది అని చెప్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇంకేం చేశారు అంటే భూమి పైన రైతులకు హక్కులను కూడా గుర్తించారు. ఏమంటున్నామండి? భూమి పైన రైతులకు వీళ్ళు హక్కులను కూడా గుర్తించారు. భూమిపై భూమిపై రైతులకు భూమిపై రైతుల హక్కులను ఇక్కడ గుర్తించారు. ఎవరి హక్కులు గుర్తించారు? రైతుల హక్కులను ఇక్కడ గుర్తించడం జరిగింది అని చెప్తున్నాం. రైట్. ఏమంటాం? భూమిపై రైతుల యొక్క హక్కులను ఇక్కడ గుర్తించడం జరిగింది అని చెప్తున్నాం. రాజు యొక్క సొంత భూమిని ఏమంటారు అంటే రాజకం కేటా అని చెప్పి పిలుస్తారు. ఎవరి యొక్క సొంత భూమిని? రాజు యొక్క సొంత భూమిని ఏమంటాము అంటే రాజకం కేటా అని చెప్పి పిలుస్తున్నారు. రాజు యొక్క సొంత భూమిని ఏమని పిలుస్తున్నాం? రాజు సొంత భూమిని ఏమని పిలుస్తున్నాము అంటే రాజకం కేటా అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమంటున్నాం సార్? రాజకం కేటా అని చెప్పి పిలుస్తున్నాం. రాజు యొక్క సొంత భూమిని రాజకం కేటా అని చెప్పి పిలుస్తున్నాం. రాజు తనకున్నటువంటి భూమిని, రాజు సొంత భూమిని ఏం చేసేవాడు అంటే యజ్ఞ యాగాదుల కోసం కేటాయించేవాడు. దేనికోసం కేటాయించేవాడు? యజ్ఞ యాగాదుల కోసం ఇతడు భూమిని కేటాయించేవాడు అంటున్నాం. ఎవరు? రాజు యజ్ఞ యాగాదుల కోసం భూమిని కేటాయించేవారు అని చెప్పి మాట్లాడుతున్నాం. రైట్. ఏమంటామండి? రాజు యజ్ఞ యాగాదుల కోసం భూమిని కేటాయించేవాడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం. ఓకేనా? మరి రాజ్యానికి ప్రధాన ఆదాయం ఏమిటి? భూమి శిస్తు. ఓకేనా? భూమి శిస్తు ఎంత ఉంటుంది? ఒకటి బై ఆరో వంతు. అది ఎంత శాతం వసూలు చేస్తారు అంటే భూమి శిస్తు ఇక్కడ ఎంత శాతం వసూలు చేస్తారు ఒకసారి చెప్పినా కదా, భూమి శిస్తును ఎంత శాతం వసూలు చేసేవాళ్ళు అన్నప్పుడు భూమి శిస్తు ఎన్నో వంతు వసూలు చేసిరు అనేది తెలిస్తే ఆ శాతం తెలుస్తుంది. భూమి శిస్తు ఎంత వసూలు చేసేవాళ్ళు? ఒకటి బై ఆరో వంతు భూమి శిస్తును వీళ్ళు వసూలు చేసేవాళ్ళు అని చెప్తున్నాం. ఎంత అంటామండి? ఒకటి బై ఆరో వంతు భూమి శిస్తును వసూలు చేసేవాళ్ళు అంటాం. రైట్. ఎంత వసూలు చేసేవాళ్ళు వీళ్ళ భూమి శిస్తును? ఒకటి బై ఆరో వంతు వీళ్ళు భూమి శిస్తును వసూలు చేయడం జరిగింది అని చెప్తున్నాం. ఓకేనా? అదే ఇది ఎంత శాతంగా తీసుకుంటున్నాము అంటే పద్దెనిమిది శాతంగా ఈ భూమి శిస్తును మనము తీసుకోవడం జరుగుతుంది. ఎంత శాతం అంటున్నామండి? పద్దెనిమిది శాతంగా ఈ భూమి శిస్తును మనము తీసుకోవడము జరుగుతుంది అని చెప్తున్నాం. ఎంత శాతంగా తీసుకుంటున్నామండి? పద్దెనిమిది శాతంగా మనం ఈ భూమి శిస్తును నిర్ణయించడం జరుగుతూ ఉంది అంటున్నాం. ఓకేనా? రైట్. నెక్స్ట్ ఇంకా ఏమంటున్నామంటే ఈ యొక్క భూమి శిస్తుతో పాటు ఇతర పన్నులను కూడా వీళ్ళు వసూలు చేసేవాళ్ళు అంటారు. మరి భూమి శిస్తును నిర్ణయించి అంటే భూమిని సర్వే చేసి శిస్తును నిర్ణయించి వసూలు చేసేటువంటి, అంటే వసూలు చేయాలి అని చెప్పి ఆదేశాలను జారీ చేసేవాడు ఎవడు? భూమి శిస్తును నిర్ణయించే అధికారి ఎవడు? ఈ యొక్క శిస్తును నిర్ణయించే అధికారిని మనం ఏమంటున్నాం? శిస్తును నిర్ణయించే అధికారిని నేను ఏమని పిలుస్తున్నా? శిస్తు నిర్ణయించే అధికారిని ఏమని పిలుస్తున్నాము అంటే భూమిని సర్వే చేస్తాడు, శిస్తును నిర్ణయిస్తాడు. అలా చేసే అధికారిని ఇంతకుముందుకే చెప్పిన ఏమంటామండి? రజగాహకుడు అని చెప్పి పిలుస్తున్నాము అంటున్నా. ఏమంటున్నాం సార్? రజ గాహకుడు అని చెప్పి మనం మాట్లాడుతూ ఉన్నాం సార్. ఏమంటాం సార్? రజ్జగాహకుడు అని చెప్పి పిలుస్తా ఉన్నాము అని చెప్తున్నా. ఓకేనా? మరి శాతవాహనుల కాలంలో వీటితో పాటు కొన్ని ఇతర పన్నులను కూడా వసూలు చేయడం జరిగింది. శాతవాహనుల కాలంలో ఈ యొక్క భూమి శిస్తుతో పాటు మరియు ఇతర పన్నులను కూడా వసూలు చేయడం జరిగింది. ఆ పన్నులను నేను ఏమంటా? బాగు, కారుకర, కర, శుల్క అని చెప్పి పిలుస్తూ ఉంటాం. ఓకే రైట్, వాటిని కూడా ఇప్పుడు చూద్దాం.